హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్లో అయితే డైలీ లైఫ్ స్టైల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ప్రతి వీడియోలోని మార్నింగ్ టీ నుంచి స్టార్ట్ అవుతుంది కదా, కానీ ఈరోజు మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను మాకు వండుకునే రెసిపీ అయితే చూపిస్తున్నాను. అది కూడా కాకరకాయ కర్రీ. ఈ రకంగా వండుకుంటే కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఉల్లిపాయలు, టమాటాలు తీసుకున్నాను. ఇంకా మెయిన్ అయితే ఈ పొడి అండి. ఈ పొడి నేను ఏమేమి వేసానో మీకు చెప్తాను. ఇందులో నువ్వులు, పల్లీలు, పచ్చిశనగపప్పు, ధనియాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఈ ఇంగ్రీడియంట్స్ని అయితే లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుని మీరు చల్లారిన తర్వాత మిక్సీ పెట్టి పొడి చేసేసుకోవచ్చు. ఇదంతా ఏమి యూస్ చేయం. ఇదేంటంటే మనం స్టోర్ చేసుకుంటే ఈ కూరలోకే కాదు, మనం ఫ్రైస్ చేసుకుంటాం కదా, దొండకాయ, బెండకాయ ఇలా ఎప్పుడు చేసుకున్నా లాస్ట్లో దింపే ముందు ఈ పొడి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇందులోనే మనం అన్నీ వేసేసుకుంటాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం కావాలంటే విడిగా రైస్లో పొడి తింటాం కదా, పొడన్నాలు, అలా కూడా తినచ్చు, అంత బాగుంటుంది. ఏంటి కర్రీ గురించి చెప్తూ మళ్ళీ నేను వేరే చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఒక పక్కన నేను కాకరకాయల్ని ముక్కల కింద కట్ చేసుకుని నూనెలో ఫ్రై చేసుకుంటున్నాను. దీనికి కాకరకాయని అయితే ముందు ఫ్రై చేయాలి. మీరు వీడియో స్టార్టింగ్లో చూశారు కదా. అంటే కూర కంటిన్యూగా తీద్దాం అనుకున్నాను, కాకపోతే ఈ లోపల చింతపండు అతను వచ్చాడు. అందుకు చింతపండు తీసుకోవడానికి నేను ఇంకా బయటికి వెళ్ళాను. కూర అయితే మనకి టమాటాలు, ఉల్లిపాయలు అయితే వేయించుకుంటున్నాను, మీకు మళ్ళీ చూపిస్తాను. ఇంకా ఇది ముందు రోజు నేను మిక్సీ పట్టాను కదండి వరి నూక. ఆ మిక్సీ పట్టిన నూకని ఇంకా మన్నాడైతే ఎండబెట్టేశాను. ఇది ఇలా ఎండబెట్టుకుని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా నిల్వ ఉంటుంది పాడవకుండా, అందుకని చెప్పి ఇక్కడ ఎండబెట్టేస్తున్నాను. అలాగే నువ్వులు కూడా ఇక్కడ ఎండబెట్టాను. కొన్ని నువ్వులు అదే తీసాను కదా పొడి చేద్దామని, కొంచెం చూస్తే పాడవుతున్నట్టుగా అనిపిస్తున్నాయి, అందుకని చెప్పి ఇంకా మిగతా అన్నీ కూడా ఎండలో పెట్టేశాను. ఈ నువ్వులు ఏంటంటే ఆయిల్ ఎక్కువ ఉంటుంది కదండి నువ్వుల్లో, పల్లీలు, పప్పు దినుసుల్లో, దానికి త్వరగా పురుగు పడుతుంది. చూసుకుంటూ ఉండి ఎండలో పెడుతూ ఉంటే పాడవదు. ఒకవేళ మీకు కుదరదు అనుకుంటే వేయించేసుకుని ఇప్పుడు నువ్వులను కూడా కొంచెం డ్రై రోస్ట్ చేసేసుకుని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా పురుగు అయితే పట్టదు. ఇంకా చింతపండు తీసుకున్నాను కదా, ఈ నేను చింతపండు కారం ఇవన్నీ ఇయర్లీ వన్స్ చేస్తానని చెప్పాను కదా. చింతపండు లాస్ట్ టైం 5 కేజీలు తీసుకున్నాను. ఈసారి మాత్రం 4 కేజీలే తీసుకున్నాను. ఎందుకంటే నిరుడు చింతపండు నాకు ఒక అర కేజీకి ఎక్కువ ఉంటుంది. అంటే మనం కరెక్ట్గా లెక్క అయితే చెప్పలేము కదా ఎంత మిగులుతుంది అని, అందుకని చెప్పి 4 కేజీలు సరిపోతుంది అనిపించింది. అందులోని ఇప్పుడు చింతపండు కూడా ఎక్కువ తినకూడదని చెప్తున్నారు కదా, నేను ఇంకా చాలా రోజుల నుంచి అయితే పులుసులు పెట్టడం కూడా మానేశాను, అంత మంచిది కాదు అని చెప్పి.
ఇంకా ఇక్కడ ఈ చింతపండుని అయితే ఎండబెట్టేసుకోవాలండి. కొంచెం మనం కొన్నప్పుడు ఏంటంటే కొంచెం చెమ్మగా ఉంటుంది. ఇది ఎండబెట్టేసుకుని చింతపండుని బాగు చేయాలి. ఇందులో గింజలు అవి ఉంటాయి. గింజలు కాడ ఉంటుంది కదా, దాన్ని అదంతా కట్ చేయాలి. ఇలా ఎండబెట్టేసుకుని కొంచెం చెమ్మ ఆరిన తర్వాత మనం అయితే బాగు చేసేసుకోవచ్చు. ఇంకా మన కూర విషయానికి వస్తే మనం ఇందాక కాకరకాయలు వేయించాం కదా ఆయిల్లో, అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకోండి సరిపోతుంది. కరివేపాకు వేసుకుని ఇందులో మనం అసలు పచ్చిమిరపకాయలు అయితే వాడము, జస్ట్ తాలింపు కోసం జీలకర్ర వేసుకోండి అంతే. కొంచెం కరివేపాకు వేసి అది ఫ్రై అవ్వగానే ఉల్లిపాయలు వేయండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసి అవి బాగా మగ్గిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేసుకుని అది ఒక్కసారి ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండు రసం వేయండి. మీకు ఇక్కడ చూస్తే నేను చాలా కొంచెం చింతపండు రసం వేసాను, ఎందుకంటే ఇది మరీ ఎక్కువగా అంటే పులుసు ఆ టైప్లో ఏముండదు, గ్రేవీ కర్రీ లాగే ఉంటుంది. కానీ కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది. అస్సలు కాకరకాయ పులుపు అనేదే తెలీదు. మేము ఈ కర్రీ నేర్చుకుని వండిన తర్వాత వీక్లీ మేము అంటే కాకరకాయ తెచ్చుకుంటున్నాము, లేకపోతే అసలు కాకరకాయ తినే వాళ్ళం కాదు. ఇప్పుడు చాలా ఇష్టంగా తింటున్నాం, మా అబ్బాయి కూడా తింటున్నాడు. అసలు చేదే ఉండదు, ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఇందులో మీకు క్లియర్గా మీకు అర్థం కాలేదు అనుకుంటే ఆల్రెడీ నేను సపరేట్గా ఈ కర్రీని పోస్ట్ చేశాను, ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. కాకపోతే ఇందులో ఎందుకు పోస్ట్ చేశానంటే అది చూడలేని వాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఇందులో మళ్ళీ పోస్ట్ చేశాను. ఇక్కడ చింతపండు రసం దగ్గరికి మగ్గిపోయిన తర్వాత ఈ పొడి అయితే యాడ్ చేసుకుని, ఈ పొడి మనకు నచ్చినంత వేసుకోవచ్చు. నేను ఒక 2 గుప్పిళ్ళు అందా వేసాను, మీరు చూస్తే అర్థమవుతుంది కదా. ఇది ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇందులో అయితే వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. మన ఛానల్లో చూస్తే మీకు కాకరకాయ గ్రేవీ కర్రీ అని ఉంటుంది. మీకు దీని అంటే ఇప్పుడు ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను మెన్షన్ చేస్తాను, లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, చూడండి. లేకపోతే ఛానల్లో చూస్తే మీకు అంటే అది పెట్టి చాలా డేసే అయ్యింది, మంత్స్ అయ్యింది. మీరు ఛానల్ లాస్ట్ వీడియోస్ చూస్తే మీకు అందులో రెసిపీస్ ఉంటాయి, చూసుకోవచ్చు. ఇది ఒక్కసారి మగ్గిన తర్వాత మనం దీంట్లో వాటర్ అయితే వేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక 5 నిమిషాలు వేగితే బాగుంటుంది ఆయిల్లో. అందుకని చెప్పి ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఒకసారి కలిపేసుకుని మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. వాటర్ వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఉంచేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే పోసాను. మీరు ఈ వాటర్ వేసిన తర్వాత ఉప్పు చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోండి, ఎందుకంటే మనం వేసిన పొడిలో కూడా సాల్ట్ ఉంటుంది. మనం ఉల్లిపాయలు మగ్గడానికి కూడా ఉప్పు వేస్తాం కదా, అందుకని చెప్పి పొడి వేసిన తర్వాత మీరు ఇలా వాటర్ వేసుకుని దీన్ని చెక్ చేసుకోండి. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే మగ్గిపోతుంది అంతే. ఇంకా వేడి వేడి అన్నంలో అలా కూర తీసుకుని వేసుకుని తింటే అసలు ఇంకా టేస్ట్ గురించి చెప్పవసరం లేదు, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకవేళ మీకు తెలుసు అనుకుంటే కనుక కామెంట్ చేసి చెప్పండి మీరు ఏ విధంగా చేసుకుంటారు అని. ఇంకా ఆ రోజు లంచ్ అయిపోయిన తర్వాత జామకాయలు కోసుకున్నాము. చట్నీ జామకాయలు ఉన్నాయని చెప్పాం కదా, ఈ మధ్య మేమే కోసేసుకుంటున్నాము, చాలా బాగుంటున్నాయి. ఇంకా తర్వాత ఈవినింగ్ ఇంకా చింతపండు ఎండిపోయింది, తీసేసి ఒక బేషన్లో అయితే పెట్టేస్తున్నాను. మనకి టైం ఉంటే మనం బాగు చేసేసుకోవచ్చు, లేకపోతే నెక్స్ట్ డే కూడా బాగు చేయొచ్చు. నేను ఏం చేశానంటే నెక్స్ట్ డే కూడా డాబా మీద ఎండబెట్టేశాను. మాకు కింద రెండు కూడా కాదులేండి, 1 గంట దాటిన కాడ నుంచి నీడ వచ్చేస్తుంది. ఇంకా డాబా మీద అయితే ఈవినింగ్ దాకా ఎండ ఉంటుంది కదా, అందుకని చెప్పి పైన పెట్టేశాను. ఇప్పుడు ప్రస్తుతానికి గిన్నెలో పెట్టి ఉంచేసి మర్నాడు మళ్ళీ ఎండబెట్టి ఆ తర్వాత బాగు చేసి 1 ఇయర్కి స్టోర్ చేయాలి కదా. ఎలా స్టోర్ చేశాను అదంతా కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. అంటే మనం ప్యాకింగ్ ఎలా చేస్తాము అన్నది చూపిస్తాను. ఇంకా ఆ రోజే సారి ప్యాకెట్ కూడా వచ్చింది. ఇంకా వీళ్ళు సార్ అయితే ఇలాంటి ఒక బ్యాగ్లో ప్యాక్ చేసి ఇచ్చారు. కొంతమంది బాక్సులు ఇస్తారు, అలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇస్తారు. కొంతమంది అయితే మామూలు కవర్లో కూడా ఇస్తారు కదా. ఇలా అయితే ఇలాంటి ఒక బ్యాగ్లో ఇచ్చారు. ఇందులో అయితే 10 రకాలు అనుకోండి స్వీట్స్, అరటిపళ్ళతో 11 రకాలు వచ్చినాయి. ఇంకా మీకు చూపించాలి కదా, అందుకే ఈ వీడియో తీస్తున్నాను. నేను వీడియో తీయడానికి ముందే తినేశారు ఇందులో కొన్ని, అయినా సరే వీడియో తీసి మీకు చూపించాలని చెప్పి నేను తర్వాత అయితే ఈ వీడియో తీశాను. మొత్తం అయితే 11 రకాలు. కొన్ని కొన్ని కొంతమంది ఇంకా కొంచెం తక్కువే ఇవ్వచ్చు, ఇంకా ఉన్న వాళ్ళు అయితే ఇంకొంచెం ఎక్కువ ఇవ్వచ్చు. వీళ్ళైతే 11 రకాలు, అంటే అరటిపళ్ళుతో 11 రకాలు లెక్క పెట్టాను. అవి ఏమిటో కూడా చెప్తాను. పందారు లడ్డు, బెల్లం మిఠాయి, మురిపి, కాజా, చలిమిడి చాలామంది పెడతారు. ఇంకా సున్నుండ, తొక్కుడు లడ్డు, అంతే. దాన్ని ఏమంటారు, జంతుకు కాదు కానీ దాన్ని ఏదో అంటారు, నాకు పేరైతే తెలీదు.
10 అరటిపళ్ళతో 11 రకాలు.
మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
దీంతో క్యూట్ బొమ్మ ఇచ్చారు చూపి. బొమ్మ ఇక్కడ సెల్ఫ్లో పెట్టాను.
పోచొట్టు ఒకటి ఉంది.
క్యూట్ టాయ్ కదా. దీనికి చక్రాలు కూడా ఉన్నాయి కింద. ఇలా బ్యాక్ ఇలాగా పుష్ చేస్తే ఇలా ముందుకు వస్తుంది. చాలా బాగుంది కదా డాలు, చాలా బాగుందని ఇక్కడ సెల్ఫ్లో ఇలా పెట్టాను అనమాట.
నిజంగానే ఈ బొమ్మ అయితే చాలా బాగుందండి. ఈ సారి దేనికి ఇచ్చారో అన్నది నేనైతే చెప్పలేదు.
కవర్ మాత్రం చాలా పెద్దదండి.
మీకు ఆ బొమ్మను చూస్తే ఆల్మోస్ట్ చాలామందికి అర్థమయ్యి ఉండొచ్చు. ఒకవేళ తెలిస్తే ఈ సారి దేనికి ఇచ్చారో కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజు నైట్ అయితే మా ఇంటి దగ్గర ఒక పుట్టినరోజు ఫంక్షన్ ఉందన్నమాట, బర్త్డే పార్టీ ఉంది. దానికైతే వెళ్తాము. వాళ్ళు ఏం చేశారంటే ఇంటి ముందు ఇది ఎలాగా ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఇందులో అయితే భోజనాలు పెట్టుకుంటున్నారు.
వాళ్ళ ఇంటి పైన డాబా మీద అయితే కేక్ కటింగ్ అంతా కూడా అక్కడే. ఓన్లీ ఇక్కడ ఫుడ్ తినడానికి ప్రిపరేషన్ అంటే వీళ్ళే వండించారు, అక్కడే వంట జరుగుతుంది, అక్కడే భోజనాలు కూడా. ఇంకా నైట్ 7:30 7ంటికేమో అలా వెళ్ళాము. జస్ట్ ఒక్కసేపు ఉండి ఇంకా వచ్చేసాము. పైన ప్లేస్ కొంచెం ఇరుగ్గా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి వెళ్ళిన వాళ్ళు కాసేపు అక్కడ ఉండి ఇంకా భోజనాలు చేయడానికి అయితే కిందకు వచ్చేస్తున్నారు. భోజనాలు అయితే మీరు నమ్మరు, 8ంటికల్లా కంప్లీట్ అయిపోయినాయి. అంటే ఒక 10 మంది అలా ఉంటారేమో అంతే, 8ంటికి అంతే, మొత్తం అంతా కూడా క్లోజ్ అయిపోయినాయి అంతే. ఇంకా మేము కూడా ఇంటికి వచ్చేసాము. ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.